అందరికీ నమస్కారం. నిన్న తాడేపల్లిగూడెంలో జెండా సభ నిర్వహణపై విశ్లేషణ. తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి నిర్వహించినటువంటి మొట్టమొదటి సభ తాడేపల్లిగూడెం జెండా సభ బ్రహ్మాండంగా నిర్వహించారు. ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజల్ని అక్కడికి రాకుండా చేయడానికి అనేక ఆటంకాలు సృష్టించిన బ్రహ్మాండంగా బ్రహ్మరథం పట్టి జనం ఉవ్వెత్తున ఊళ్ళూరుతూ పరిగెత్తారు. గోదావరి జిల్లాలంటే ఏందో చూపించారు సత్తా. దాదాపుగా 4.5 లక్షల మంది ఆ సభకు వచ్చారంటే బ్రహ్మాండంగా విజయం మనదే అనే రీతిలో ప్రతి ఒక్కరు కూడా నినాదాలు చేస్తూ పరుగులెత్తారు. మేము స్వచ్ఛందంగా మేము కూడా గుంటూరు నుంచి ఆ సభకు బ్రహ్మాండంగా తెనాలి శ్రావణ్ కుమార్ గారు, నజీర్ గారు, నాని గారు అందరూ చాలా మంది 10-15 కార్లు వెళ్ళాం అక్కడికి. బ్రహ్మాండంగా ఆ సభ చూస్తే మాకే ఆశ్చర్యం వేసింది, ఇంత బ్రహ్మాండంగా నిర్వహించారని. సభలో పెద్దలు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు బ్రహ్మాండంగా జయం మనదే, విజయం మనదే అని బ్రహ్మాండంగా అద్భుతమైనటువంటి స్పీచ్ని అక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా అందించారు. సమాధానం చెప్పలేని క్వశ్చన్లు కొన్ని వేశారు. హూకీళ్ళు బాబాయ్, సమాధానం లేదు. పులివెందులో ఎందుకు మనం కొట్టలేము అనేది కూడా చంద్రబాబు నాయుడు గారు ఆ సభ ద్వారా అడిగితే కరతాళ ధ్వనులతోటి పులివెందుల కూడా బద్దలు కొట్టి గెలుస్తామని కరతాళ ధ్వనులతోటి బ్రహ్మాండంగా చెప్పారు. ఇంకా బాలకృష్ణ గారు, అచ్చెన్నాయుడు గారు అందరూ బ్రహ్మాండంగా మాట్లాడారు. మరి నాదెండ్ల మనోహర్ గారు, పిఎస్సి చైర్మన్ గారు, ఆయన కూడా అట్లానే అసలు అద్భుతమైనటువంటి స్పీచ్ని ఇచ్చినటువంటి గొప్ప నాయకుడు, యువ నాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఒక్కటే కాసుకో జగన్, పాతాళానికి తొక్కపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు అని అన్న మాటలకి 4 లక్షల మంది కరతాళ ధ్వనులతోటి సైగొట్టి పాతాళానికి జగన్ తొక్కడానికి మేము కూడా సిద్ధం, యుద్ధానికి సిద్ధం అని తెలియపరిచారు. అట్లానే అచ్చెన్నాయుడు గారు ఎంతో సీనియర్ నాయకులు, సిద్ధం అన్నారు, యుద్ధానికి మేము సిద్ధం, ఎక్కడైనా రెడీ అని చెప్పడం జరిగింది. ఈ విధంగా అందరూ మాట్లాడిన వక్తలు 500 మంది కూర్చునే విధంగా సభను కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. అక్కడ ఆతిథ్యం బ్రహ్మాండంగా ఇచ్చారు. మీరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా జనంలో ఉవ్వెత్తున ఈ జగన్ ప్రభుత్వాన్ని పారదోలాలని ప్రతి ఒక్కరిలో ఉంది. అందుకే ఎవరికి కూడా డబ్బులు ఇవ్వకపోయినా, మద్యం ఇవ్వకపోయినా, ఆహారం పెట్టకపోయినా ఏమీ చేయకుండా స్వచ్ఛందంగా వచ్చారంటే అదే తెలుగుదేశం జనం జనసేన విజయానికి నాందని నేను తెలియజేస్తా ఉన్నా. అట్లానే ఈ యొక్క ఇది నేను చెప్పే అన్ని కూడా తెలుగుదేశం పార్టీ జనసేన ప్రజల నుంచి వచ్చినటువంటి మాటలు ఇవన్నీ. నేను కూడా నిన్న మీటింగ్కి వెళ్ళాం కాబట్టి ఇవాళ జనం, తెలుగుదేశం పార్టీ వాళ్ళు, జనసేన కార్యకర్తలు, నాయకులు అందరూ చర్చించుకున్నారు బ్రహ్మాండంగా. ఇంకొకటి కూడా జరిగింది చర్చ, చెప్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు అంటే పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు చెబుతా ఉన్నా మీకు. మళ్ళీ తల్లిని ఇబ్బంది పెట్టాడు, చెల్లిని గోడకేసి కొట్టాడు, బాబాయిని చంపించాడు, అసలు ఆన్సర్లే లేవు. ఇవాళ పేర్ని నాని గారు ఏదో మాట్లాడతాడు, 24 సీట్ల మీకు ముష్టి 30 ఇవ్వలేదని. అయ్యా, ఏ మీ కుట్రల రాజకీయాలు, పొత్తుని చెడగొట్టడానికి ఏదో ఒకటి మాట్లాడతారు. నిన్న పవన్ కళ్యాణ్ గారు ముక్కుసూటిగా చెప్పాడు, ఎవడైనా సరే నేను తీసుకున్న నిర్ణయాన్ని కట్టుబడాల్సిందే. ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ప్రశ్నించరు? నాకు సపోర్ట్ చేసే నా ఎన్నకుండేవాళ్లే నా ఆత్మీయులు, అంతే తప్పితే వేరే లేదని ముక్తకంఠంతో పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు. కాబట్టి అన్నీ కూడా అందరం స్వాగతిస్తా ఉన్నాం. ఆయన మాట్లాడిన ప్రతి మాట కూడా ఎక్సలెంట్, బ్రహ్మాండంగా ఉంది, ప్రజల్లోకి నాటుకొని పోయింది. అన్ని సత్యాలే మాట్లాడాడు, పర్ఫెక్ట్ గా మాట్లాడాడు పవన్ కళ్యాణ్ గారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం, అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, తల్లి చెల్లి అంటే ఎనలేని ప్రేమ నీకు, మరి తల్లిని తీసుకుపోయి విశాఖపట్నం నిలబెట్టి ఓడించిన ఘనత నీకే చెల్లింది. ఎందుకు ఆమెకి కడపలో ఎంపీగా మీరు ఇవ్వలేదు? కడప ఎంపీగా ఇస్తే గెలిచేది కదా. మీ తరతరాల నుంచి కడప మీ వారసత్వం. మరి ఆమె కడప ఇవ్వకుండా మిమ్మకి తీసుకెళ్లి వైజాగ్లు ఇచ్చి ఓడించిన ఘనత నీదే. సరే ఓడిపోయింది, మరి ఆమెకి రాజ్యసభ ఇవ్వచ్చు కదా, నువ్వు తర్వాత గెలిచావు, ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రిని చేయొచ్చు కదా. తల్లి ఎదుగుదలను కూడా ఓర్చుకోలేని ఎవరైనా ఉన్నాడు వ్యక్తి అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే. నువ్వు జైల్లో ఉన్నప్పుడు మీ చెల్లి బ్రహ్మాండంగా 3200 కిలోమీటర్ల పాదయాత్ర చేసి వైఎస్ఆర్సీపీ నిలబెట్టింది. మరి ఇటు ఆమె మీద కూడా ఇవాళ వైఎస్ఆర్సీపీ నాయకులు కార్యకర్తలు పోస్టులు పెడుతున్నారంటే మీ పార్టీ నిలబట్టడానికి కారకులు షర్మిల గారు. ఈరోజు పార్టీ మారిందని ఏదో ఒకటి చేస్తుందని ఆ మీద మీరు దౌర్జన్యంగా సొంత చెల్లిని కూడా మీ ఇష్టానుసారం మాట్లాడుతున్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? మరి అమ్మని ఇక్కడ పిలిపించి అధ్యక్షురాలు పదవి కూడా లేకుండా ఒడబీకిచ్చావు, అది కూడా నీకే చెల్లింది. ఇవన్నీ జనమందరూ కూడా ఆలోచిస్తూ ఉన్నారు. మీకన్నా కూడా మిమ్మల్ని చేదరించుకొని ఈ జగన్మోహన్ రెడ్డి పాలన వైఎస్ఆర్సీపీ మాకొద్దు అని వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఇవాళ బ్రహ్మాండంగా తెలుగుదేశం పార్టీ జనసేనలు విపరీతంగా చేరుతూ ఉన్నారు. ముఖ్యంగా అసలు గుంటూరు జిల్లా విషయానికి వస్తే గుంటూరు పార్లమెంట్ సభ్యుడిగా మీకు ఈ రోజు కూడా ఒక సభ్యుడు దొరకలేదు. క్రికెటర్ని తీసుకొచ్చారు, పారిపోయాడు.
ఉమ్మారెడ్డి వెంకటేశ్వర గారు తనయుడిని తెచ్చారు, కనపడకుండా అడ్రస్ లేకుండా పోయాడు. వాళ్ళ అల్లుడిని తెచ్చారు. మరి ఈయన కూడా ఎంతవరకు నిలబడతాడో చూడాలా. అసలు నామినేషన్ కూడా వేస్తాడో లేదో అనుమానం అందరికీ. మరి ఇటువంటి ఎన్నో ఉన్నాయి. మీరు ఎక్కడా కూడా మంగళగిరి చూస్తే ముగ్గురు మార్చారు. అయ్యా, ఇంతవరకు మీకు మీరు ఇవ్వాలనుకున్న సీట్లోనే స్పష్టత లేదు, మీ నిర్ణయాలు చేతగాని ఒకే ఒక్కసారి ప్రకటించారు. బ్రహ్మాండంగా 99 సీట్లు, 94 తెలుగుదేశం పార్టీ, 5 సీట్లు జనసేన, ఒక్కరిని కూడా మార్చలా. గెలుపు గుర్రాలని ప్రజల్లో పెట్టారు. ఉవ్వెత్తున ప్రతి ఒక్కరు కూడా 25,000కు పైగా మెజార్టీతో గెలుస్తారు. చూడండి, 99 సీట్లు అందరూ విజయాన్ని విజయబావుట ఎగరేసి, జెండాను ఎగరేసి బాబు గారికి కానుక ఇస్తారు 99 మంది. తర్వాత ప్రకటించబోయే 76 స్థానాలు కూడా బ్రహ్మాండంగా ఉంటాయి, ఎక్సలెంట్గా ఉంటాయి. వైఎస్ఆర్సీపీ నాయకులు పరుగులెత్తిచ్చే బ్రహ్మాండమైనటువంటి వాడిని కూడా దించుతారు. 25 ఎంపీ స్థానాలు కూడా ప్రకటిస్తారు. అసలు వైఎస్ఆర్సీపీ ఈ దెబ్బతోటి ఖాళీ అయ్యే పరిస్థితి వచ్చింది. ఈ రాష్ట్రంలో ఎక్కడా కూడా గెలవరు. ముఖ్యమంత్రిగా కాబోయే నిలబడతామని పులివెందుల్లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓడిపోబోతా ఉన్నాడు. అయ్యే సంకేతాలు. కాబట్టి అందరూ కూడా నిన్న సభ సక్సెస్ అయింది బ్రహ్మాండంగా. రాష్ట్రంలో 5 కోట్ల మంది కూడా ఔరా బ్రహ్మాండంగా సక్సెస్ అయిందని మెచ్చుకున్నారు. టీడీపీ జనసేన పొత్తు విజయవంతమైంది. కాబట్టి ప్రజలందరూ కూడా అన్ని ఆలోచించాలా. ఆ ఇద్దరు పొత్తుని స్వాగతం పలికారు ఇప్పటికే బ్రహ్మాండంగా అందరూ కలిసికట్టుగా పనిచేసి ఓట్లు వేయించే వరకు, విజయం సాధించే వరకు ఏజెంట్లుగా కావచ్చు, ఏదైనా కావచ్చు, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసి ఆ సీట్లో కూర్చోబెట్టి అసెంబ్లీలో ఎవరో అనిపించే విధంగా అందరం కలిసికట్టుగా పోరాడదామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత. ఎవరెన్ని కుట్రలో ఎన్ని చేసినా కూడా రోజా మాట్లాడుతూ ఉంటది. అమ్మా రోజా, ఆడుదాం ఆంధ్ర పెట్టి ఆంధ్రాలో తగాదులు పెట్టావు, క్రీడాకారుల మధ్య శిస్తులు పెట్టావు, ఎన్నో చోట్ల కొట్టుకున్నారు, ఆంధ్ర క్రికెటర్ని పారదోలించావు. ఏం చేస్తున్నావు? నువ్వు చేసే చెయ్యి, నీ క్రీడల్లో ఏందో చూడు. ఊరక ఏదో నోటికొచ్చిందని మాట్లాడు. రేపు చూద్దాం నీ సంగతి ఏందో. అసలు నీకు సీట్ వేసి బీ ఫారం ఇచ్చిన దాకా కూడా నీకు అనుమానమే, ఒక మంత్రి అయి ఉండి. ఇప్పటికే గుడివాడ అమర్నాథ్ ఏడో బదలు పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు. మరి ఎన్ని పరిశీలిస్తా ఉన్నారు జనం. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో రోజా గారు ఈసారి 35,000 మైనస్తో ఓడిపోబోతా ఉన్నావు. నువ్వు నిలబడ్డ నగర్లని మీ ఈ సందర్భంగా తెలియజేస్తూ వర్ధిల్లాలి తెలుగుదేశం జనసేన ఐక్యత అని తెలియజేసుకుంటూ వర్ధిల్లాలి చంద్రబాబు నాయుడు నాయకత్వం, వర్ధిల్లాలి పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి అచ్చెన్నాయుడు గారి నాయకత్వం, అట్లానే వర్ధిల్లాలి యువ నాయకుడు నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బాలకృష్ణ గారి నాయకత్వాన్ని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.